కనకధారకు స్వాగతం. పారాయణం మనం అందరం కలిసి చేస్తున్నాం, కనకధార పారాయణం. ఈరోజు 6వ రోజు. అయితే రోజు పెట్టిన షార్ట్స్లో కొన్ని కామెంట్స్ చూస్తూ అవి చదివిన తర్వాత ఇలా అప్పుడప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఈరోజు కూడా ఈ వీడియో కూడా దానికోసమే అండి. అయితే కామెంట్స్లో చాలామంది ఫస్ట్ నాకు మాట్లాడాలి అనిపించింది ఏంటి అంటే, మేము ఉపవాసం చేయలేకపోతున్నాం, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి చదువుకోవచ్చా, లేకపోతే మాకు పొద్దున్నే కుదరట్లేదు, మధ్యాహ్నం ఆఫీస్లో చదువుకుంటున్నాం చదువుకోవచ్చా, సాయంత్రం చదవచ్చా, పొద్దున ఒకటే టైంకి చేయాలా, సాయంత్రం ఒకటే టైంకి చేయాలా, ఇదే టైంకి చదువుకోవాలా అని అడుగుతున్నారు. ఫస్ట్ థింగ్, మీకు కుదిరినప్పుడు చదువుకోండి. ఇదే టైంకి చదువుకోవాలి, ఒకటేసారి చదువుకోవాలి అట్లా ఏం లేదు. ఏ టైం అయినా సరే, కాకపోతే కంటిన్యూగా 3 సార్లు చదివేసుకోండి. లేకపోతే 3 సార్లు కనకధార పారాయణంకి 3 సార్లు ఒకేసారి చదవాలి, లేదా 3 సార్లు ఒకేసారి వినాలన్నమాట. అది మీరు మార్నింగ్ అయినా సరే, ఈవినింగ్ అయినా సరే. మా ఇంట్లో అయితే మేము 8:30కి స్టార్ట్ చేస్తామండి పూజ. 8:30 to 9:30 అవుతుంది. ఎందుకంటే పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్తారు. స్కూల్కి వెళ్ళే టైంలో మనం లోపలంటే కష్టం, ఇల్లు కూడా క్లీన్ చేసుకుని అవన్నీ చేయాలి కాబట్టి. సో మీకు కుదిరిన టైంలో మార్నింగ్ 11 లోపల ఎప్పుడైనా చేసుకోండి. కాకపోతే ఎంత ఎర్లీగా చేసుకుంటే అంత మంచిదండి. మార్నింగ్ 4:30 5 o'clockకి చేసుకుంటే కూడా చాలా మంచిది. కాకపోతే ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు. కాబట్టి మీకు తోచిన టైంలో, మీకు కుదిరిన టైంలో చదువుకోండి. ఒకవేళ మార్నింగ్ కుదరకపోతే కనుక ఈవినింగ్ 6 తర్వాత మీరు ఎప్పుడైనా చదువుకోవచ్చు. 7, 8, 9 లోపల ఏ టైంలో అయినా మీరు చదువుకోవచ్చు. పొద్దున స్నానం చేసి మనం పూజ ఎలా చేసుకుంటామో సాయంత్రం కూడా చక్కగా స్నానం చేసి పూజ చేసుకోవాలన్నమాట. మనం నాన్ వెజ్ తినట్లేదు 21 డేస్. సో మధ్యాహ్నం మీరు లంచ్ చేసినా సరే సాయంత్రం స్నానం చేసి మీరు పూజ చేసుకోవచ్చు. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండానే ఖచ్చితంగా పూజ చేసుకోవాలా అని అంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి చేత కాదు కదా, అంటే వాళ్ళకి ఓపిక ఉండదు. సో అప్పుడు మీరు కొన్ని పాలైనా తాగి లేదా లైట్గా టిఫిన్ చేసైనా చేసుకోండి, ఏం పర్వాలేదు. కడుపులో ఆకలిస్తుంటుంది, నీరసంగా ఉండి పూజ చేసుకుంటే మనసేమో పూజ మీద ఉండదు, అప్పుడు కరెక్ట్గా చేయకూడా చేయలేం. కాబట్టి ఓపిక లేనప్పుడు అందులో కొంతమంది ట్యాబ్లెట్స్ కూడా తీసుకోవాలి, థైరాయిడ్ ప్రాబ్లం ఉంటుంది, వాళ్ళు మార్నింగ్ ట్యాబ్లెట్ తీసుకుంటారు, తర్వాత కొంచెం పాలు తాగి, అంత ఓపిక లేకపోతే మీరు అరటిపండు ఒకటి తినండి, లేదా 2 అరటిపండ్లు తిని చక్కగా పూజ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకరు పెట్టారు ఏంటి అంటే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మామగారు చనిపోయారంట, చనిపోయి 1 మంత్ అవుతుందండి. అయితే పంతులు గారు ఇంట్లో నిత్య దీపం వెలిగించుకోవచ్చు, కానీ పూజలు చేయడం కానీ అండ్ ఏదైనా దీక్ష చేసుకోవడం కానీ అట్లాంటివి చేయకూడదు. నిత్య దీపం వెలిగించుకోవడానికి మటుకి ఏం ప్రాబ్లం లేదు అని చెప్పారు. మా అత్తగారు ఊర్లో ఉంటారు, మేము ఇక్కడ ఉంటాం, మరి కనకధార పారాయణం మేము చేసుకోవచ్చా అని నన్ను అడిగారనమాట. అయితే నేను సంకీర్తన అక్కని అడిగితే సంకీర్తనమ్మ ఏం చెప్పారు అంటే, పసుపు గణపతి పెట్టుకోకుండా మామూలుగా మీరు చదువుకోండి, అంటే 3 టైమ్స్ ఎలా చదువుకుంటారో అలా చదువుకోండి, కానీ పసుపు గణపతి పెట్టి దీక్షలాగా అలా తీసుకోకూడదు ఈ సంవత్సరంలో అని చెప్పారు. నెక్స్ట్ ఇయర్ మీరు కావాలి అంటే మామూలుగా పసుపు గణపతి పెట్టి అట్లా దీక్షలాగా తీసుకోవచ్చు. మామూలుగా అయితే మా సైడ్ ఏంటి అంటే సంవత్సరం అయ్యేంత వరకు నిత్య పూజ కూడా చేయరు, అసలు దేవుడి రూమ్లకే వెళ్ళరు. కానీ ఇప్పుడు మా లక్ష్మక్క ఉంది కదా, లక్ష్మక్క వాళ్ళ సైడ్ ఏంటి అంటే 11 డేస్ అయిపోయిన తర్వాత వాళ్ళు మామూలుగా నిత్య పూజ, దీపారాధన అవన్నీ చేసుకుంటారంట. కానీ ఇప్పుడు సత్యనారాయణ వ్రతాలు లేకపోతే గుడికి వెళ్ళడాలు అట్లాంటివి వాళ్ళు చేయరంట. సో సంకీర్తనమ్మ అయితే అదే చెప్పింది, పసుపు గణపతి అలా పెట్టుకొని నవరాత్రులు అలా చేసుకోకూడదు, ఊరికే కనకధార పారాయణం ఎప్పుడైనా చదువుకోవచ్చు. సో 21 డేస్ మీరు 3 టైమ్స్ చదువుకోవాలి అనుకుంటే చదువుకోవచ్చు అని అదొకటి చెప్పారు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఒక అమ్మాయి డెలివరీ అయిందంట. డెలివరీ అయిపోయి 21 డేస్ అయిపోయింది, ఇప్పుడు 1 మంత్ దగ్గరకు వస్తుంది. కానీ నాకు కొంచెం కొంచెం బ్లీడింగ్ అవుతుంది. ఫస్ట్ బేబీ అప్పుడు నాకు 2 మంత్స్ కొంచెం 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 బ్లీడింగ్ అయింది. ఇప్పుడు 1 మంత్ అయినా కూడా కొంచెం కొంచెం బ్లీడింగ్ అవుతుంది. మరి నేను కనకధార పారాయణం చదువుకోవచ్చా అంటే, ముట్టు అనేది మనకి 21 డేస్ లోపలే అండి. పిల్లలు పుట్టిన తర్వాత 21 డేస్ తర్వాత కొంచెం కొంచెం మీకు ఆ లైట్ బ్లీడింగ్ కనిపించినా, డ్రాప్స్ కనిపించినా కూడా ఏం కాదు, మీరు కూడా హ్యాపీగా చదువుకోవచ్చు. కాకపోతే పసుపు గణపతిని పెట్టి అవన్నీ చేయాలి అంటే మీరు ఇప్పుడే డెలివరీ అయ్యారు కాబట్టి, బాలింతరాలు కాబట్టి పసుపు గణపతి అవన్నీ పెట్టుకొని కూర్చొని పూజ చేయడం కష్టం. కాబట్టి మీరు ఎక్కడుంటారో అక్కడ కూర్చొని చక్కగా 3 సార్లు కనకధార పారాయణం చదువుకోండి. నెక్స్ట్ ఇయర్ మంచిగా దీక్షలాగా చేయొచ్చు. నెక్స్ట్ కామెంట్ ఏంటి అంటే, కనకధార పారాయణం మనం శ్రావణ మాసం స్టార్ట్ అయిన ఫస్ట్ డే స్టార్ట్ చేసాం కదక్క, 21 డేస్ మనం నాన్ వెజ్ తినట్లేదు, పారాయణం చేస్తున్నాం. తర్వాత కూడా శ్రావణం మనకి 8-9 రోజులు ఉంది కదా, మరి ఆ 8-9 డేస్ మనం నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా అని అడుగుతున్నారు. అది ఇంకా మీ ఇష్టం అండి. మనము పసుపు గణపతిని పెట్టుకున్నాం లేదా పారాయణం చేస్తున్నాము అని చెప్పేసి ఒక దీక్షలాగా తీసుకున్నాం కదా, సో ఈ 21 డేస్ అయితే ఖచ్చితంగా తినకూడదు. తర్వాత ఇంకా ఎలాగో 8 రోజులు కదా శ్రావణం అయిపోతుంది అనుకుంటే ఆ 8 రోజులు మానేయండి. లేదు ఇంకా మేము ఆగలేము అంటే అది ఇంకా మీ ఇష్టం, కంప్లీట్లీ అది మీ చాయిస్ అన్నమాట. నెక్స్ట్ కామెంట్ ఏంటి అంటే, ఇది కొంచెం నాకు నవ్వొచ్చింది. ఏంటి అంటే, నాకు రోజు కుదరట్లేదు, వీక్లీ వన్స్ చేసుకోవచ్చా అని అంటే, పాపం వాళ్ళకి బిజీగా ఉన్నట్టున్నారు కానీ చేసుకోవాలని ఇష్టం ఉన్నట్టుంది. అయితే రోజు 21 డేస్ కంటిన్యూగా చేస్తేనే అది పారాయణం లాగా అండి. పారాయణం కూడా మనం 21 days, 41 days, 11 days, 5 days, 9 days అలా పెట్టుకుంటాం అనమాట. వీక్లీ వన్స్ హ్యాపీగా చదువుకోవచ్చు, కానీ అది పారాయణం కిందికి రాదు. శుక్రవారం శుక్రవారం మనం ఎలా చేసుకుంటామో అలా అన్నమాట. కాకపోతే మీకు అన్ని డేస్ కుదరకపోతే 5 డేసే చేయండి, 9 డేస్ చేయండి. లేదు మీరు ఫ్రైడే ఫ్రైడేనే చేసుకోవాలి అంటే అలా కూడా చేసుకోవచ్చు, కానీ పారాయణం కిందకి లెక్క రాదనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, రాఖీ పౌర్ణమికి మేము ఉండము, మా తమ్ముడికి రాఖీ కట్టడానికి వెళ్తున్నాం, బ్రదర్కి రాఖీ కట్టడానికి వెళ్తున్నాం, మరి ఆ డే స్కిప్ అవుతుంది కదా అని అంటున్నారు. ఒక థింగ్ అండి, ఏంటి అంటే ఇప్పుడు నేను మా ఇంట్లో పసుపు గణపతిని పెట్టుకున్నాను, నేను మా ఆయన ఇద్దరం కలిసి చేస్తున్నాం. అయితే లాస్ట్ ఇయర్ ఏమైంది అంటే, నాకు అర్జెంట్ షూట్ వస్తే నేను వైజాగ్ వెళ్ళాను. సో పసుపు గణపతి పెట్టుకున్నప్పుడు మనం 21 డేస్ కంటిన్యూగా ఖచ్చితంగా చేయాలి. సో నేను ఇక్కడ లేను కాబట్టి, ఆ రోజు నేను ట్రావెల్ చేశాను కాబట్టి మా హస్బెండ్ ఏం చేశారంటే, ఈరోజు పొద్దున నేను పూజ చేసేసుకుని సాయంత్రం 4 o'clockకి నేను ట్రావెల్ అవ్వాల్సి వచ్చింది, బస్ ఎక్కాను. నెక్స్ట్ డే మార్నింగ్ నేను వైజాగ్లో దిగాను. మార్నింగ్ ఫ్రెష్ అవ్వగానే స్నానం చేసి నేను వీడియో కాల్ ముందు కూర్చున్నాను. మా హస్బెండ్ దేవుని రూమ్లో కూర్చొని అక్కడ నేను కనకధార పారాయణం 3 టైమ్స్ ఇద్దరం చెప్పుకున్నాం అనమాట, ఆన్లైన్లో చదువుకున్నాం. సో అది లెక్క కిందకే వస్తుంది. ఇన్ కేస్ మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళని చెయ్యమని చెప్పండి. అప్పుడు మీరు ఇట్లా ఎక్కడున్నా సరే 21 డేస్ కంటిన్యూగా మీరు చదువుకోవాలి. మీరు ఎక్కడున్నా పర్వాలేదు, కానీ ఇంట్లో గణపతిని పెట్టుకున్నాము, పసుపు గణపతిని పెట్టాము అంటే నిత్య పూజ 21 డేస్ అయితే ఖచ్చితంగా జరగాలి. ఇన్ కేస్ మీరు పసుపు గణపతి పెట్టుకోలేదు, 21 డేస్ మేము చేసుకుంటున్నాము, ఊరికే పారాయణం అనుకుంటున్నాము అంటే గనక మీరు ఎక్కడైనా మీ బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినా హార్డ్లీ 15 to 20 minutes ఇది తీసుకుంటుంది కాబట్టి ఒక దగ్గర కూర్చొని చదువుకుంటే అది లెక్క కిందకే వస్తుంది, మీరు స్కిప్ చేయనట్టు అవుతుంది. నెక్స్ట్ షర్మిల గారు మనకి కామెంట్ రాశారు. అదేంటి అంటే, ఓన్లీ కనకధార పారాయణం అనేది శ్రావణ మాసంలోనే చేయాలా స్వప్న, కార్తీక మాసంలో కూడా చేయొచ్చా? మీరు కార్తీక మాసం అన్నట్టు నాకు గుర్తు అని చెప్పేసి అన్నారు. అది కాకుండా శ్రావణ మాసం స్టార్టింగ్ నుండి నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి స్వప్న, అందుకే నేను చేయలేకపోయాను, ఇప్పుడైనా స్టార్ట్ చేయొచ్చా అని అడిగారు. శ్రావణ మాసంలోనే చేయాలి, కార్తీక మాసంలో చేయకూడదు అన్నదైతే ఏం లేదండి. కాకపోతే శ్రావణ మాసం అన్నది అమ్మవారికి చాలా ఇష్టమైన మాసం, కార్తీక మాసం అన్నది అయ్యవారికి చాలా ఇష్టమైన మాసం. సో ఇప్పుడు మనం శ్రావణ మాసం మొత్తం అమ్మవారికి సంబంధించిన పూజలు చేస్తాం కాబట్టి కనకధార పారాయణం మనం అమ్మవారికి ఇష్టమైన మాసం కాబట్టి కనకధార పారాయణం ఇప్పుడు చేస్తాం. కార్తీక మాసం అయ్యవారికి ఇష్టమైన మాసం కాబట్టి మనం విష్ణు సహస్రనామం అండ్ శివుడికి సంబంధించిన పూజలు అండ్ ఇట్లాంటి దీక్షలు మనం తీసుకుంటూ ఉంటాం కాబట్టి కార్తీక మాసం పూజలు వేరే ఉంటాయి. సో ఇది ఒకటి క్లియర్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఏంటి అంటే, మీకు ఇప్పుడు హెల్త్ సెట్ అయితే ఇప్పటి నుండి కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అండి. 21 డేసే చేయాలని ఏం లేదు, మీకు కుదిరినన్ని డేస్ చేయండి. ఇన్ కేస్ శ్రావణ మాసం అయ్యే లోపల 21 డేస్ కనుక ఫినిష్ అవ్వకపోతే ఏం పర్వాలేదు, శ్రావణ మాసం ఫినిష్ అయినా సరే మీరు ఆ 21 డేస్ కంటిన్యూ చేసుకోండి. హెల్త్ ఇష్యూస్ ఉంటే ఏం చేస్తారు, అమ్మకి ఇవన్నీ తెలుసు కదా, అట్లాంటి భయాలు ఏం పెట్టుకోకండి. అండ్ ఇంకొక కామెంట్స్ ఏంటంటే, చాలామంది కామెంట్ చేశారు కనకధార పారాయణం మీరు చేసేటప్పుడు, కనకధార మీరు చదివేటప్పుడు వీడియో పెట్టమని అడుగుతున్నారు. నేను పెట్టలేనండి ఆ వీడియో. నా పూజ చేసుకునేటప్పుడు, పూజ గదిలో ఉండి పూజ చేసేటప్పుడు ఇలా చేయండి అలా చేయండి అని నేను చెప్పలేను. అసలు ఆ వీడియోసే నేను పెట్టదలుచుకోలేదు. ఎందుకు అంటే ఒక్కొక్కరు పూజ విధానం ఒక్కొక్కలాగుంటుంది. మా విధానం అంటే నేను మా ఆయన మాకు తెలిసింది తోచినట్టుగా మేము చేస్తున్నాం. ఎక్కడ ఏం దొరుకుతుందా, దేన్ని ఎలా అనాలా, ఏమనాలా అని చూసే జనంలో మనం పూజలు చేస్తూ పూజలో నుండి కూడా తప్పులు తీసే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి నేను పెట్టదలుచుకోలేదు. అండ్ కనకధార పారాయణం నేను కూడా మీలాగే యూట్యూబ్లో చూసి చదవడం నేర్చుకున్నాను. ఫస్ట్ విని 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 చదవడం నాకు వచ్చింది. సో అలా ఇంకా మంత్రాలు ఇవ్వడం కానీ కనకధార పారాయణం నేను చదువుతూ పెట్టడం కానీ నేను అంత పర్ఫెక్ట్గా ఇప్పుడు వీడియోలో చదివి చూపించేంత లేదు. నేను నార్మల్గా అయితే పర్ఫెక్ట్గా చదువుకుంటాను, కానీ నా మటుకి నేనే చదువుకుంటాను, వీడియో మటుకి పెట్టదలుచుకోలేదు. అండ్ ఇంకోటి ఏంటి అంటే, మేము పూజ చేసేటప్పుడు, నేను పూజ చేసినా మా ఆయన పూజ చేసినా మంత్రాలు చదివినప్పుడు ఎప్పుడు నేను వీడియో పెట్టలేదు, మీరు గమనించారో లేదో. మొత్తం పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాతనే మేము ఎప్పుడు వీడియోలు ఇస్తాం. అండ్ పూజ చేసేటప్పుడు నాకు మా హస్బెండ్కి సపరేట్ పంచ్ ఉంది, అది కట్టుకుని ఆయన పూజ చేస్తారు. అండ్ నేను కూడా ఎవ్రీడే మాది మడి బట్టలు ఉన్నాయండి సపరేట్గా, దానికోసమే నేను డ్రెస్ కుట్టించుకున్నాను అనమాట.
టాపు, బాటమ్ అండ్ దుపట్టా అది ఉంటుంది. అది కంప్లీట్గా వేసుకొని పూజ చేసిన తర్వాత వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ ఒకసారి తల దువ్వుకొని ఫ్రెష్గా అయిన తర్వాతనే వీడియోస్ పెడతాను. అది కూడా నేను కంప్లీట్గా ఎప్పుడు జుట్టు విరబోసుకోనండి. సో నాకు కూడా తెలుసు, పొరపాటున ఎప్పుడైనా సరే మన వెంట్రుకలు దేవుని రూమ్లో కానీ దేవుడి దగ్గర పడితే అది దోషం అని చెప్పేసి అంటూ ఉంటారు. సో నేను ఎప్పుడు కూడా పూజ చేసేటప్పుడు వీడియోలు పెట్టలేదు. దాని గురించి మాట్లాడడానికి ఇట్లా రెడీ అయితే తప్పేముందండి? నేను మొత్తం జుట్టు విరబోసుకొని చిన్న చిన్న మిడ్డీలు వేసుకొని ఏం మాట్లాడట్లేదు కదా. సో దాని గురించి మీరు అసలు వరీ అవ్వకండి. కంప్లీట్గా నేను ఏమేమి నియమాలు తీసుకోవాలో, పూజ ఎలా చేసుకోవాలో అలాగే నేను చేసుకుంటున్నాను. చాలామంది అది కామెంట్ పెడుతున్నాను, నాకు తెలిసి ఇప్పుడు క్లియర్ అయి ఉంటుంది. అండ్ ప్రసాదాలు పెడుతూ ఉంటే కనకధారలో కొంతమంది ఈ రెసిపీ కావాలి, ఆ రెసిపీ కావాలి అని అడుగుతున్నారు. అవన్నీ నోట్ చేసుకొని 1 by 1 1 by 1 చేస్తున్నామండి. యాక్చువల్లీ కనకధార ఛానల్కి కావాల్సిన వెజిల్స్ అన్నీ తీసుకొచ్చాము, గిన్నెలన్నీ తెచ్చాము, కానీ బ్యాక్గ్రౌండ్ అనేది కొంచెం దాని గురించి వర్కౌట్ చేస్తూ ఉన్నామన్నమాట. కిచెన్లో చేయాలా లేదా వేరే సెటప్ వేయాలా ఏంటి అనేసి ఎక్కువ రెసిపీస్ ఒకేసారి చేయట్లేదు, కొన్ని కొన్ని చేస్తున్నాము. బట్ మీరు పంపించిన, మీరు అడిగిన రెసిపీస్ అయితే అన్నీ నోట్ చేసుకుంటున్నాము, ఖచ్చితంగా చేసి చూపిస్తాం. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, ఏ పూజ చేసినా ఏమి చదువుకున్నా సరే పొరపాటు అవుతుందేమో, తప్పు చదువుతామని చెప్పి మానేయకండి. చదువుతూ చదువుతూ ఉంటే, చెప్తూ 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 ఉంటే వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. ఫస్ట్ దేవుడు అంటే భయం వదిలేయండి. ఎవరికైనా సరే కనకధార పారాయణమైనా, ఖడ్గమాల అయినా, లలిత సహస్రనామమైనా, విష్ణు సహస్రనామమైనా కూడా ఫస్ట్ డే చదవగానే ఎవ్వరికి రాదండి. తప్పులు లేకుండా ఫస్ట్ డే ఎవ్వరూ చదవరు. చదువుతూ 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 ఉంటే వస్తుంది. కానీ తప్పులు చదవకుండా, తెలిసి ఇది తప్పు చదువుతున్నామని మళ్ళీ అలాగే చదవకుండా నేర్చుకోవడానికి ట్రై చేయండి. దైవం ఎప్పుడు మనకి చెడు చేయదు. దేవుళ్ళు ఎప్పుడు ఈ దేవుణ్ణి తెచ్చుకున్నాను నాకు ఇలా అయింది, ఆ దేవుణ్ణి తెచ్చుకున్నాను ఇలా అయింది, మా బాబుకు దెబ్బ తగిలింది, నాకు హెల్త్ బాగాలేదు, ఇంట్లో వారాహి అమ్మ విగ్రహం ఉండకూడదు, అమ్మ వచ్చిన తర్వాతనే ఇలా అయింది, అవన్నీ వదిలేయండి. అసలు ఎప్పుడు ఏ దేవుడు మనకి హాని చేయడు. ఏదో పెద్దది జరగాల్సింది చిన్న దాంట్లో పోయింది అనుకోవచ్చు కదా. మరి మొన్న మా ఇంట్లో పాము వచ్చింది. నేను బాబుకి బెడ్షీట్ చేంజ్ చేయకపోతే ఏమవుతుంది అనే భయపడ్డానే కానీ ఆ రోజే నేను కనకధార పారాయణం స్టార్ట్ చేశాను. మా ఇంట్లో పాము వచ్చింది అని అనుకోవాలా, లేక అమ్మకి ఈరోజు నేను పూజ చేశాను కాబట్టి బాబుకి ఏమీ అవ్వకుండా కాపాడింది అనుకోవాలా? ఏ విషయాన్నైనా మనం థింక్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. బట్ ఒక్కటి మటుకి మైండ్లో స్ట్రాంగ్గా ఫిక్స్ అవ్వండి, ఏంటి అంటే దైవం ఎప్పుడు మనకి చెడు చేయదు, ఏ దైవం మనకి చెడు చేయదు. మనం ఇంత పాజిటివ్గా మనకు కావాల్సిన బట్టలు వేసుకుంటున్నాం, మనకు కావాల్సిన తిండి తింటున్నాం, మనం హ్యాపీగా ఉన్నాం, పిల్లలు హెల్దీగా పుట్టారు, పిల్లలు మంచిగా చదువుకుంటున్నారు, ఇంత ఉంది అంటే దేవుడి దయ మన దగ్గర ఉంది అనే అనుకోవాలి. వాళ్ళకి ఇన్ని డబ్బులు ఉన్నాయి, మనకి ఇంతే ఉంది అని ఎప్పుడు అనుకోకూడదండి. అమ్మ మనకి హ్యాపీగా అన్నీ ఇచ్చింది, దానికి హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో ఈరోజు వీడియో చూసారు కదా, ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా ఇంకా ఏమన్నా ఉంటే కదా అడగండి, నేను చెప్తూ ఉంటాను. Thank you so much. చూస్తూ ఉండండి కనకధార.